హాయ్ అండి, welcome to our channel Gayathri talks. ఇదైతే కార్తీక మాసంలో ఒక సోమవారం నాడు, అంటే మొన్న లాస్ట్ వచ్చేటువంటి సోమవారం నాడు తీసినటువంటి వ్లాగ్ అండి. ఆ రోజైతే లేచేసరికి నేను అలారం పెట్టుకొని ఫోర్ ఓ క్లాక్ అయిపోయింది. ముందుగా రోజే దేవుడి సామాను అన్నీ కూడా శుభ్రం చేసేసి తడి బట్టలు అన్నీ పెట్టేసి స్టవ్ అయితే కడిగేసుకున్నాను, ఎందుకంటే ప్రసాదమై వండుకోవాలని చెప్పి. తర్వాత ఇల్లంతా కూడా శుభ్రంగా తుడిసేసి బయట కారిడార్ అంతా కూడా శుభ్రం చేసేసుకున్నానండి. దేవుడి సామాన్ అయితే ముందు రోజే క్లీన్ చేసి పెట్టేసుకున్నాను, ఎందుకంటే మార్నింగ్ అన్నీ చేయాలంటే కనుక పని చాలదండి. ఎందుకంటే సూర్యోదయం ముందే దీపారాధన చేయాలి కాబట్టి అవన్నీ కొంచెం ముందు రోజే రెడీ చేసి పెట్టేసుకొని పసుపు గడపలు కూడా పెట్టేసుకొని చక్కగా బొట్లు అవన్నీ పెట్టేసుకున్నాను. ఇంకా స్నానం చేసేసి దేవుడి దగ్గర సర్దుకోవడమేనండి. సామాన్లు అయితే తెచ్చి అన్నీ రెడీగా పెట్టుకొని తులసమ్మను కూడా శుభ్రంగా కడిగేసి బొట్లు పెట్టేసి కింద ముగ్గులన్నీ కూడా వేసేసానమాట. ఆ రోజు టెంపుల్కి వెళ్దాం అనుకున్నాను, అందుకని ఇంకొంచెం ముందుగా లేచి పూజ అయితే మొదలు పెట్టేశానమాట. ముందుగా మనం అష్టదళ పద్మం వేసి గౌరమ్మని వినాయకుడిని చేసుకొని అర్చించి, ఇది అందరికీ తెలిసిందేనండి, కాకపోతే ఊరికినే మీతో అందరితో షేర్ చేసుకోవాలని చూపిస్తున్నానంతే.
మందహాసది ఇందు ముఖియర మందహాసది ఇందు ముఖియర గొందిసువ నదీ చందది తులసి మధ్యదిరువ కృష్ణన బలసి నోడువ బన్నిరే బలసి నోడువ బన్నిరే.
మన ఆవు నేతి దీపాలు ఉంటాయి కదండి, పువ్వొత్తులు, అవి నీళ్ళల్లో మామూలుగా అయితే మనం రేవు దగ్గరికి వెళ్ళినప్పుడు అలా వదులుతాము. అత్తయ్య గారు చనిపోయిన కాంచి నేను ఇంకా రేవు దగ్గరికి వెళ్ళటం లేదండి స్నానానికి, అన్నీ కూడా ఇంటి దగ్గరే చేసుకుంటున్నాను, కుదరటం లేదు. పిల్లకి పొద్దున్నే కాలేజీకి వెళ్ళాలి, ఆ టైము ఈ టైము మేనేజ్ చేయలేకపోతున్నాను అనమాట, ఇంకా వెళ్ళటం లేదన్నమాట. ఇంకా తులసమ్మను కూడా పూజించేసాను అనమాట. మనం కార్తీక దామోదరుని కూడా పూజ చేసి ఇటు తులసమ్మకు కూడా పూజ చేసేసాను అనమాట. చూసారా చీకట్లో దీపాలు ఎంత అందంగా కనపడుతున్నాయో. మనం అలా దీపాలు చూస్తుంటే ఉండండి, ఇంటి దగ్గరే కాదు గుడి దగ్గరైనా రేవులో హాయిగా అలా కార్తీక దీపాలు వెలుగుతూ ఉంటే చూడ్డానికి ఎంత అందంగా ఉంటాయండి. పైనేమో నక్షత్రాలు మబ్బులు, కిందేమో మనం వదులుతాం కదా అరటి దొప్పల్లో దీపాలు, అవైతే చూడ్డానికి నిజంగా రెండు కళ్ళు చాలవన్నమాట. పారే నీటిలో దీపాలైతే ఇంకా అందంగా ఉంటాయి కదా. పూజ అయితే మొదలు పెట్టేశానండి.
తులసి దళాలతో పూజించుదామంటే ఈ తులసి నీళ్ళు కాదురా ఓ రామ.
హారతి ఇచ్చాను. నాకు వచ్చినటువంటి తులసీమాత పాట కూడా పాడుకొని హాయిగా పూజ అయితే చేసేసానమాట.
తులసి దళాలతో పూజించు.
ఇలా తెల్లవారుజామునే చేసుకుంటే పూజ చాలా ప్రశాంతంగా ఉంటుందండి.
యన్కాంచ పాపాని జన్మాంతరకృతాని చ తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణం పదే పదే.
చూసారా, హాయిగా తులసీమాతకి మొక్కుకొని పూజ అయితే గనక చేసేసానమాట.
పాపోహం పాపకర్మం పాపాత్మా పాప సంభవః త్రాహి మే కృపయా దేవ శరణాగతవత్సల అన్యథా శరణం నాస్తి త్వమేవ.
శరణం మమ తస్మాత్ కారుణ్యభావేన రక్ష రక్ష జనార్దిని.
నాకు ఇరవై ఏడు సంవత్సరాలు వచ్చిన కాంచి నేనైతే కార్తీక మాసం చేయడం అయితే మొదలుపెట్టానండి.
శ్రీ తులసీదేవ్యై నమః. సాక్షాత్ ఆత్మప్రదక్షిణ నమస్కారం సమర్పయామి. ఉరసా శిరసా దృశ్యా వచసా మనసా తదా తభ్యాం కరాభ్యాం కర్ణాభ్యాం ప్రణామమష్టాంగ ఉచ్యతే.
అప్పటి నుంచి కూడా కంటిన్యూస్గా చేస్తూనే ఉన్నాను, మానలేదు.
ఆయుర్దేహి యశో దేహి శ్రియం సౌఖ్యం చ దేహి మే పుత్రాన్ పౌత్రాన్ ప్రపౌత్రం చ దేహి మే.
ఈ కార్తీక మాసము తర్వాత మార్గశిర మాసము తర్వాత పుష్యమాసం మూడు కూడా కంటిన్యూస్గా మూడు నెలలు నేనైతే చేస్తానండి. ఆ మూడు నెలలు కూడా ఉదయం సూర్యోదయం అయ్యేసరికి అంటే ఆరింటికల్లా నాకు దీపారాధన అయితే అయిపోతుంది. ఇది మంచి సాధనా కాలం. చూసారా, అప్పుడే పావు తక్కువ అయి ఆరు అవుతుంది టైము, కొంచెం తెల్లవారుతుంది. లోపల కూడా స్వామివారికి పువ్వులు అన్నీ అలంకరించేశాను. ఈలోగా ప్రసాదం అయితే రెడీ అవుతుంది. ముందుగా ఆరైపోతుందని చెప్పని దీపారాధన పండు పెట్టేసి అయితే దీపారాధన చేసేసానండి. ప్రసాదం చల్లారుతుంది. చూసారా, స్వామివారు కృష్ణయ్య ఎంత అందంగా ఉన్నారో. సీతారాములు, లక్ష్మీదేవి, పంచలోహ విగ్రహాలు, శంకు చక్రాలు. మార్నింగే పూజ అయిపోతే ఆ వైబ్ వైబ్స్ అనేవి చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు కూడా అలవాటు లేకపోతే మార్నింగ్ టైం చేసి పూజ చూడండి, ఎంత ఆహ్లాదంగా ఉంటుందో. నాకైతే ఈ మూడు నెలలు ఎప్పుడైతే సాధనా కాలంలో నేనైతే మొదలుపెట్టానో ఆ తర్వాత మాత్రమే నేను ఆధ్యాత్మికంగా అంచెలంచెలుగా ఎదగడం కానీ, నేర్చుకోవడం కానీ, ఎన్నో స్తోత్రాలు కానీ అన్నీ నేర్చుకోవడం ఈ కాలంలోనే జరిగినాయి అన్నమాట. కానీ ఇలా పూజ చేసుకుంటే మనసుకి ఎంతో ప్రశాంతంగా ఉంటుందండి. మనకి ఎక్కడ లేని హాయి అంతా కూడా అప్పుడే దొరుకుతుందనమాట. ఎంత పని చేసినా సరే ఆ మార్నింగ్ అనేది ఆ టైము దీపారాధన అయిపోతే ఇల్లంతా కూడా చక్కగా సాంబ్రాణి ధూపంతో హాయిగా ఉంటుంది. ఈలోగా సిక్స్ థర్టీ అయిపోయింది.
పట్టుకుండు.
మా వాళ్ళు లేచిపోయారనమాట. అందుకని టీ కూడా పెట్టేశాను. మేమిద్దరం కూడా టీ తాగేసాం అనమాట. టీ తాగిన తర్వాత కొంచెం టెంపుల్కి కూడా వెళ్ళొచ్చేస్తే పనంతా అయిపోతుంది అనుకున్నాను. అందుకని ఆయనకి టీ ఇచ్చేసి నేను కూడా టీ తాగి పూజ అయితే మొట్టంతా ముందే సర్దేసుకున్నానండి, టెంపుల్కి వెళ్దామని చెప్పి. అందుకని బయలుదేరాను అనమాట గుడికి వెళ్దామని చెప్పని. మా పక్కనే ఉందండి ఇది, తాడేపల్లిగూడెంలో ఉన్నటువంటి శంకర మఠం అండి. మాకు చాలా వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుంది, ఒక్క వంద అడుగులే అనమాట. చాలా ప్రసిద్ధమైనటువంటి దేవాలయం. ఎవరికైనా పెళ్లి కాని వాళ్ళు ఈ దేవాలయానికి వచ్చి నవావర్ణ పూజ చేయించుకుంటే వాళ్ళకి తప్పకుండా పెళ్ళవుతుందనమాట. ఇది మంగళవారం నాడు తీసినటువంటి ఫోటోలండి. మా అమ్మాయి వెళ్ళింది గుడికి. ఈ స్వామీజీనే ఈ దేవాలయంలో విగ్రహ ప్రతిష్ఠ చేశారనమాట. అనుకోకుండా రావడం, ఆయన్ని చూడడం కూడా జరిగిందనమాట. జ దేవాలయం అయితే చాలా ప్రసిద్ధి చెందినటువంటి దేవాలయం అండి. తర్వాత అక్కడ పూజ అంతా అయిపోయిన తర్వాత చక్కగా ఇంటికి అయితే వచ్చేసానమాట. వచ్చి పిల్లలకి ఇంట్లో వాళ్ళకి కావాలని చెప్పని పెసరట్లకి అయితే పప్పు అది నానబెట్టానండి. పెసలు అవైతే మెత్తగా రుబ్బేసుకున్నాను. దానికి కాంబినేషన్గా అల్లం చట్నీ చేద్దామని చెప్పని అల్లం ముక్కలు, చింతపండు అవన్నీ కూడా నానబెట్టేసుకున్నాను. ఇవి ధనియాలు, పచ్చనిపప్పు, శనగపప్పు, కరివేపాకు అన్నీ వేసేసానండి. ఇవన్నీ కూడా చల్లారిన తర్వాత బెల్లం, కారం, వెల్లుల్లిపాయలు వేసి మిక్సీ పట్టేసి చక్కగా అల్లం పచ్చడి అయితే కనుక మెత్తగా రెడీ చేసేసాను. తర్వాత దానికి పోపు కూడా పెట్టేశాను అనమాట, ఇంగువ వేసి. ఇంకా మా అమ్మాయి ఆకలి అంటే దానికి రెండు పెసరట్లు కూడా వేసేసి ఇచ్చేసానండి. అక్కడికైతే కనుక పని అయిపోతుంది. ఇంకా లంచ్కి అయితే వాళ్ళకి ప్రిపేర్ చేయాలని చెప్పి దొండకాయ వేపుడు చేద్దామని దొండకాయలు పె వేపుడు చేశాను. రసం పెట్టాను, ఒక దాంట్లో ముద్దపప్పు పెట్టాను, ఓ పక్కన కుక్కర్ అయితే పెట్టాను. అప్పటికి టైం అయితే పదకొండున్నర ఎంత వస్తుందండి. తర్వాత నాకైతే కనుక రాసుకోవాల్సినటువంటి పాటలు చాలా ఉన్నాయి, ఆ పని చూసుకుందామని చెప్పి ఈ లంచ్ ప్రిపరేషన్ అయితే కూడా పూర్తి చేసేద్దామని చెప్పి అన్నీ రెడీ చేసేసి డిష్ అవుట్ చేసేసి పక్కన పెట్టాను. Thanks for watching.